Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయానికి మీకు అందరికీ కూడా దేవుని నామంలో శుభములు తెలియజేస్తూ, ఈ దినము మనము ఎంతో క్షేమంగా దేవుడు మనల్ని ఇంటికి చేర్చాడు. అందరము కూడా మన పని స్థలముల నుంచి, మన పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి అందరూ కూడా క్షేమంగా చేరి ఉంటారు. మరి ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు మనకిచ్చినటువంటి జయమును బట్టి మనం ఎంతగానో దేవుని స్తుతించాలి. దేవుని యొక్క అద్భుత కృపచేతనే మనం సమస్తమును చేయగలుగుతున్నాము, ఈ లోకంలో జీవించగలుగుతున్నాము. ఆయన కృప లేనిదే, ఆయన యొక్క క్షేమం లేనిదే, భద్రత లేనిదే మనం ఈ లోకంలో క్షేమంగా ఉండలేము. ఈ దినము దేవుడు మనకు ఒక మంచి వాక్య ధ్యానం నిమిత్తం వాక్యం ఇచ్చాడు. ఏంటంటే 77వ కీర్తన 19-20 వచనంలో, నీ మార్గము సముద్రంలో నుండెను, నీ త్రోవలు మహాజలములలో ఉండెను, నీ అడుగుజాడలు గుర్తింపబడక ఉండెను. మోషే అహరోనుల చేత నీ మందలను నీ ప్రజలను మందవలే నడిపించితివే. ఈ మాటలు మరి కీర్తనాకారుడు ఎందుకు చెప్తూ ఉన్నాడంటే, తను దేవుడు తన పట్ల అంటే ఇశ్రాయేలీయుల పట్ల చేసిన గొప్ప కార్యములను, ఆశ్చర్య కార్యములను అన్నిటినీ కూడా అతడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. నిత్యము దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. తను ఎంత కష్టంలో ఉన్నా, ఎంత దుఃఖంలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా కూడా అతడు దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలను ముందు అంటే గతంలో తనకు ఏ విధంగా తన ప్రజలకు, తనకు అందరికీ కూడా ఏ విధంగా గొప్ప కార్యములను చేసి వారిని నడిపించాడో అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అసలు జలములు అంటే అగాధ జలములు, దేవుని సృష్టికర్త అయినటువంటి దేవుడు సృష్టించినటువంటి ఈ సముద్రములు, ఈ జలములు అన్నీ కూడా దేవుని ఆజ్ఞలకు లోబడిపోయి ఉంటున్నాయి. ఆకాశములు, మహాకాశములు, భూమి, సముద్రము, జలములు, మరి అంతటా ఈ లోకంలో ఎక్కడైనా సరే నీళ్ళలో కానీ, బయట కానీ, భూమి మీద కానీ, ఆకాశంలో ఎగురుతున్న పక్షులు ప్రతిదీ కూడా దేవుని మాటలు వింటూ దేవుని యొక్క ఆజ్ఞకు లోబడుతున్నటువంటి పరిస్థితి. మరి ఆ జలములట గజగజ వణికిపోయాయట దేవుడు అట్లాగా ఆజ్ఞ ఇవ్వగానే. జలములు ఆయనను చూసి దిగులు పడుతున్నాయట. అగాధ జలములు గజగజలాడి వణుకుతున్నాయట. మరి అంత అంత ఆ యొక్క ఆజ్ఞ అంత గొప్పగా ఉందన్నమాట.
ఎంత కష్టం అండి ఏదైనా ఇప్పుడు ఒక జలం, ఆ జలములు మొత్తం ఇలా డివైడ్ అయిపోవాలి, మొత్తం అంతా ఆరిపోవాలి, అది కూడా ఒక నిమిషంలో. ఎంత అద్భుతం అది! అసలు ఎవరైనా చేయగలరా? ఎవరైనా అసలు ఊహించగలరా? అది జరుగుతుంది, అలాంటిది జరగగలదు అని ఎవరైనా చెప్పగలరా? ఎంత గొప్ప మెషిన్లు పెట్టి మరి పెద్ద చాలా వేగంగా వీచే గాలి వంటి ఫ్యాన్లను అక్కడ అరేంజ్ చేసినా కూడా ఆ నీళ్లు ఆరిపోవడానికి అంత ఈజీ అవుతుందా? కాదు. అసలు డివైడ్ చేయడమే చాలా కష్టం. సముద్రంలో జలాలను డివైడ్ చేయడం అనేది అసలు అది ఎప్పుడూ ఊహించలేనటువంటి, ఏ సైన్స్కు అందనటువంటి గొప్ప అద్భుతం అది. అలాంటి అద్భుతాన్ని దేవుడు చేశాడు. ఎవరి కొరకు? దేవుని ప్రజల కొరకు, తన ప్రజల కొరకు, తన ప్రజలను సేఫ్గా అవతలికి తీసుకెళ్ళడానికి. మరి ఆయన ఆజ్ఞాపించగానే దేవుని యొక్క మార్గం సముద్రంలో ఉన్నింది. ఆయన మార్గము ఆయన చూపిస్తాడు. ఆయన మార్గము మన ముందు కూడా చాలా మహాజలముల వంటి పరిస్థితులు ఉండొచ్చు, గొప్ప పర్వతం వంటి పరిస్థితులు ఉండొచ్చు, భయంకరమైన లోయ వంటి పరిస్థితులు ఉండొచ్చు. అయితే మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన యొక్క మార్గం మనకు కనపడదు. ఆయన మార్గము అగాధ జలములలో ఉంది, సముద్ర మార్గంలో ఉంది. అసలు అది కనపడలేదు. ఆ మార్గం సముద్రంలో ఉన్నింది. ఆయన త్రోవలు సముద్రంలో ఉన్నాయి, ఆ మహాజలములలో ఉన్నాయి. ఆయన అడుగుజాడలు అసలు గుర్తించడానికి కూడా వీలు లేనట్లుగా కనిపించినటువంటి ఆ మార్గం మన జీవితంలో కూడా అలాగే ఉంటుంది. ఒక్కొక్కసారి మన ఎదుట మనం వెళ్ళాలి ఒక చోటికి, మన ఎదుట మార్గం తెలియదు, మనకు అసలు ఏమీ తెలియదు. ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఏమవుతుందో తెలియదు, ఎలా జరుగుతుందో తెలియదు. మనం ఏదో కొంత మన జ్ఞానంను బట్టి, మనకున్నటువంటి పరిస్థితులను బట్టి, దేవుని యొక్క సహాయంను బట్టి మనం మొదలు పెడతాం. అయితే ఆ మొదలుపెట్టినటువంటి ఆ వ్యాపారము ఎలా జరుగుతుందో మనకు తెలియదు. కానీ దేవుని కృప ఉన్నట్లయితే అదంతా కూడా మనకు కనిపించని అడుగు జాడలు, ఆయన యొక్క అడుగు జాడలు మన ముందు ఉంటాయి. మనం ఎప్పుడు కూడా భయపడవలసిన అవసరము లేదు. అలాగే ఇప్పుడు వివాహం జరుగుతుంది. ఒక అమ్మాయి క్రొత్త ఇంట్లోకి వెళ్ళాలి, క్రొత్త కుటుంబంలోకి వెళ్ళాలి. ఇంతవరకు తెలియదు, వాళ్ళ గురించి తెలియదు, వాళ్ళ మనస్తత్వాలు తెలియదు, ఏమీ తెలియదు. తను ఒక కుటుంబంలో పెరిగింది, తన యొక్క అలవాట్లు వేరు, తన యొక్క స్థితిగతులు వేరు, తన యొక్క పరిస్థితులు వేరు, తన యొక్క రిలేషన్షిప్, తన ఇంట్లో తన కుటుంబంతో ఉన్నటువంటి రిలేషన్షిప్ వేరు. ఇప్పుడు కొత్త ఇంట్లోకి వెళ్ళాలి, ఎలా ఉంటుందో నాకు తెలియదు అని ఎవరైనా అలా దిగులు పడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి చాలా బాధపడుతూ ఉంటారు అమ్మాయిలు, ముఖ్యంగా కొత్తగా వివాహమైనటువంటి వారు. వారికి ఒక విధమైన భయం ఉంటుంది. అయితే మనము భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మనకు ముందుగా మార్గం సిద్ధపరిచి ఉంటున్నాడు. ఆయన యొక్క అడుగుజాడలు మనకు కనిపించకపోవచ్చు, కానీ మనం తప్పకుండా ఆ అడుగుజాడలలో విజయవంతంగా అవతలికి వెళ్తాము. మనకు దేవుడు మార్గం చూపించిన తర్వాత ఆయన ఈజీగా ఏది పెట్టడు, ఏది కూడా ఈజీగా జరగదు. ఆదాము హవ్వలను సృష్టించినప్పుడు వారు తప్పకుండా ఆయన ఆల్రెడీ ఒక మంచి తోటను నిర్మించాడు. అక్కడ ఆల్రెడీ పళ్ళున్నాయి, మరి ఫలాలున్నాయి, మరి ఆహారం ఇచ్చే వృక్షాలు ఉన్నాయి. అయితే దేవుడు వారికి ఒక పని చెప్పాడు. ఏంటంటే, మీరు ఆ తోటను కాయాలి, ఆ తోటను సేద్యపరచాలి. అది వారి యొక్క పని. పని లేకుండా ఎవరు కూర్చొని తినడానికి దేవుడు ఇష్టపడడు. మరి మన ఎదుట ఒక మార్గం ఉన్నట్లయితే ఆ మార్గంలో మనం తప్పకుండా నడవాలి. నడవకుండా వెళ్ళడానికి వీలు లేదు. దేవుని తలుచుకుని ఉంటే, దేవుడు తలుచుకుని ఉంటే ఇశ్రాయేలీయులందరినీ ఒక్కసారిగా ఆ సముద్రంలో నుంచి అవతలికి ఎత్తి అవతల పెట్టి ఉండవచ్చు. కానీ అలా చేయలేదు దేవుడు. ఎందుకంటే వారు నడవాలి. నడిచి తమ యొక్క ఆ టెన్షన్లో, ఆ యాంగ్జైటీలో దేవుని యొక్క కృపను వారు అనుభవించగలగాలి. దేవుని యొక్క ఆ నడుపుదలను అనుభవించగలగాలి. అలాంటి అనుభవం దేవుడు మనకిస్తాడు. మనము సునాయాసంగా ప్రతిదీ కావాలని పొందుకోవాలని కోరుకోవడం అది అత్యాశ అవుతుంది. దేవునికి అలాంటిది ఇష్టం ఉండదు. దేవుడు ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి, పని చేయాలి అని ఆశిస్తాడు. మనల్ని దీవించే దేవుడు ఆయన. నువ్వు కష్టపడు, నీ కష్టాన్ని నేను అభివృద్ధి పరుస్తాను, నీ చేతి పనిని నేను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి అలాంటి పరిస్థితులలో మనం ఉన్నట్లయితే ఈ దినము నీవు ఏ మార్గంలో వెళ్తున్నావో నువ్వు దిగులు పడవద్దు. ఎందుకంటే నీ ఎదుట దేవుడు మార్గంను సిద్ధపరిచి ఉన్నాడు. ఈ రాత్రి మనం ప్రార్థన చేస్తున్నాం కదా, రేపటి దినాన ఉదయకాలంలోనే నీవు ఒక కొత్త మార్గంలో వెళ్ళబోతున్నావేమో, క్రొత్త ఉద్యోగంలోనికి వెళ్ళబోతున్నావేమో, క్రొత్త జీవితంలోనికి వెళ్ళబోతున్నావేమో. ఏది ఏమైనా కూడా దేవుడు నీతో ఉన్నాడు. నిన్ను నడిపించే దేవుడు ఆయన, నీకు మార్గం చూపే దేవుడు. ఆయన అడుగుజాడలు కనిపించకపోయినప్పటికీ కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. ఆ చివరి వచనంలో మరి కీర్తనకారుడు చెప్తాడు, మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలే నడిపించితివి. ఆయన ఒక గొప్ప కాపరి, మంచి కాపరి. ఆయన మనల్ని మందవలే నడిపిస్తాడు. మందకు ఎలాంటి కష్టం లేకుండా ఎంత సేఫ్గా తీసుకువెళ్ళాలని ఆయన తీసుకువెళ్తాడో అలాంటి క్షేమకరమైన మార్గంలో నిన్ను తీసుకువెళ్తాడు. కాబట్టి భయపడకుండా నీవు నడవబోయే ఆ మార్గంను బట్టి దిగులు పడకుండా దేవుని పైన ఆధారపడి ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. మరి ఈ రాత్రి కాలము ఈ వాక్యము ధ్యానం చేసుకుంటూ మన జీవితంలో కూడా దేవుడు ఎన్ని అద్భుత కార్యాలు చేశాడో అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనము ముందుకు సాగుదాం. ప్రార్థనలోకి వెళ్దామా? పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రికాలము మమ్మల్ని అందరినీ కూడా క్షేమంగా కాపాడి క్షేమంగా మరి ఇంటికి చేర్చారు. దేవా, మా ఉద్యోగ జీవితాలలో మాకెంతో క్షేమమును భద్రతను అనుగ్రహించారు నాయన. మా తండ్రి, మమ్మల్ని జయప్రదంగా మా ఉద్యోగ జీవితాలు ముగించుకోవడానికి సహాయం చేశారు నాయన. పిల్లలందరికీ మంచి జ్ఞానం ఇచ్చి తండ్రి వారి యొక్క చదువులలో వారు ఎంతో జ్ఞానంతో నేర్చుకొని వచ్చినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అందరికీ ఇచ్చిన క్షేమంను బట్టి నీకు వందనాలు మా ప్రభా. ఇంట్లో ప్రభా సంతోషంగా కుటుంబ జీవితంలో కలిగి ఉన్నాము తండ్రి. అందరం కలిసి సంతోషంగా నిన్ను స్తుతించడానికి ప్రార్థించుకోవడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, ఈ రాత్రికాలం నాయన మా యొక్క జీవితాలలో నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఏ కుటుంబంలో అయితే సంతోషం లేదో, సమాధానం లేదో అలాంటి కుటుంబాలను మీరు ఆశీర్వదించి వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా బాగు చేసి వాళ్ళలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయేమో, మనస్పర్ధలు ఉన్నాయేమో వాటిని అన్నింటిని తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రికాలము ఎవరెవరైతేనైనా సంతోషంగా కొత్త ఉద్యోగాలు పొందుకున్నారని, కొత్తగా వివాహంలో కుదిరినందుకు, మరి కొత్తగా నూతన బిజినెస్లు స్టార్ట్ చేసినందుకు, మరి కొంతమంది ప్రభా మరి సంతానం కలిగినదని వార్త విన్నందుకు సంతోషంగా ఉన్నారు. వారందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అందరూ కూడా కృతజ్ఞత కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటకు సహాయం చేయండి. నూతన మార్గంలో వెళ్ళబోతుండగా నాయన మీ యొక్క కాపుదల, మీ యొక్క భద్రత ఇచ్చి మీరు ఒక మందవలే నడిపించే దేవుడు అన్నారు. ఆ విధంగా నడిపించండి తండ్రి. నీ పైన ఆధారపడి ప్రతి ఒక్కరు జీవించడానికి సహాయం చేయండి ప్రభా. ఎవరెవరైతే ఆకస్మిక ప్రమాదంలో గురయ్యారో, ఎంతమంది అయితే ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. త్వర త్వరగా నైనా వారికి శీఘ్రంగా మంచి ఆరోగ్యం ఇచ్చి, స్వస్థతనిచ్చి, మరి ట్రీట్మెంట్ ఇచ్చి క్షేమంగా ఇంటికి పంపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, ఏ కుటుంబంలో అయితే అనారోగ్యంతో ఉన్న వ్యక్తి హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. కుటుంబంలోనైనా ఒక వ్యక్తి హాస్పిటల్లో ఉంటే ఎంతో ఆందోళన ఉంటుంది, ఎంతో కష్టం ఉంటుంది, ఎంతో ఇబ్బంది ఉంటుంది మా ప్రభా. ఎంతో టైం మేనేజ్మెంట్, ఎన్నో సమస్యలు ప్రభా.
ఆర్థిక ఇబ్బందులు అన్నిటిని బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ప్రభా, ఐసీలో ఉన్నవారు ఉన్నారు, క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్న వారు ఉన్నారు. తండ్రి, ఆ కుటుంబానికి మీరు ఆదరణ దయచేయండి, నెమ్మది దయచేయండి. ప్రభా, వారు ఎంతగానో మరి నిన్ను ప్రార్థిస్తుండగా ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించి ప్రభా ప్రతి ఒక్కరికి కూడా స్వస్థత అనుగ్రహించి క్షేమంగా వారి ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి డాక్టర్లకు, నర్సులకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. ప్రభా, వారు ఎంతగానో ఓపికతో సహనంతో పేషెంట్లను ట్రీట్ చేస్తూ ఉంటారు తండ్రి. వారికి మీ యొక్క కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఎవరెవరైతే నాయన నూతనంగా అనేక కార్యక్రమాలు ప్రారంభించారో వారందరినీ కూడా అభివృద్ధి పథంలోనికి నడిపించండి, మీ కాపుదల అనుగ్రహించండి. అవును ప్రభా, మీ యొక్క అడుగుజాడలు కనిపించకపోవచ్చు, కానీ మీ నడుపుదల తప్పకుండా ఉంటుంది తండ్రి. మీ వైపు చూస్తూ ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగడానికి వారు ప్రారంభించిన నూతన బిజినెస్ అయినా ప్రభా, వారు నూతన జీవితంలోనికి ఎంటర్ అవుతున్న ఆ ప్రతి పరిస్థితిలో మీరు తోడైండి నడిపించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, అన్యాయాలకు అక్రమాలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి న్యాయం జరిగించండి తండ్రి. వారి పట్ల మీ యొక్క కృప చూపించండి. ఎంతోమంది ప్రభా మరి నిరాశ్రయులై ఉన్నారు, వృద్ధులు, చిన్నారులు, దిక్కు తెలియని పరిస్థితులలో అనాథలుగా ఉంటున్నటువంటి వాళ్ళని మీరు దీవించండి. వారికి తగిన మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, ఎంతమంది అయితే ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఉంటున్నారో వారికి కూడా మీ కాపుదల అనుగ్రహించండి. మా ప్రభా, ఎన్నో భయంకరమైన పరిస్థితులను మేము చూస్తున్నాం నాయన. ప్రభా, ఎక్కడ కూడా నాయన భద్రత లేదు, క్షేమం లేదు. మా తండ్రి, ఇలాంటి పరిస్థితులలో మా దేశాన్ని మీరు రక్షించండి. ప్రభా, మా జీవితాలలో తండ్రి ఎంతోమందిని చూస్తున్నాము, భయంకరమైన అన్యాయాలకు అక్రమాలకు గురవుతున్నారు. మా తండ్రి దయ ఉంచండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా, మీరు దయగలిగిన దేవుడు నాయన, కృపగలిగిన దేవుడు, ప్రతి ఒక్కరిని రక్షించమని వేడుకొంచున్నాం. ఈ రాత్రికాలం డ్యూటీలు చేస్తున్న డాక్టర్లను, నర్సులను బట్టి, ఇతర సిబ్బందిని బట్టి నీకు వందనములు. వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి. మీ క్షేమమును, కాపుదలను అనుగ్రహించండి. సైనికులను దీవించండి. వారు మరి రక్షణ శాఖలో పనిచేస్తున్న వారిని దీవించండి. వారందరూ చేస్తున్నటువంటి ఈ కార్యమును బట్టి నీకు వందనములు. మా తండ్రి, వారి యొక్క సేవను మీరు ఆశీర్వదించండి. ప్రభా, సేవకులను మీరు ఆశీర్వదించండి. ఎంతో మంది నాయన రాత్రులు మేలుకొని ఎంతగానో మరి ప్రార్థనలు చేస్తుంటుండగా వారిని మీరు దీవించి వారి యొక్క ప్రార్థనలు మీరు ఆలకించండి. తప్పకుండా నాయన ప్రతి ఒక్కరూ మరి ఎంతోమంది రక్షణ కొరకు ప్రార్థిస్తున్నారు. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా, భయంకరమైన జీవితం జీవిస్తూ ప్రభా లాజిక్లు మాట్లాడుతూ తండ్రి ఈ లోకంలో నీ యొక్క విలువను తెలుసుకోలేక, సిలువ విలువను అర్థం చేసుకోలేక, నీ యొక్క త్యాగంను అర్థం చేసుకోలేక మా ప్రభా ఇంకా నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్న కఠినమైన హృదయాలు కలిగినటువంటి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారి హృదయాలను మెత్తనపరచండి, వారిని మార్చండి దేవా. ప్రభా, నీకు తప్ప ఇంకెవరికి అది సాధ్యం కాదు మా తండ్రి, నీకు సమస్తము సాధ్యం ప్రభా. నీవు కృప చూపితే తప్ప, నీ కృపను బట్టే ఎవరైనా కూడా రక్షించబడతారు, నీ వైపునకు ఆకర్షించబడతారు ప్రభా. మీరు చేస్తారని మేము నమ్ముతూ తండ్రి ఎంతగానో ప్రార్థన చేస్తున్నాము ప్రభా. ఎంతమంది అయితే దుర్వ్యసనాలకు గురై భయంకరమైన జీవితం జీవిస్తూ ఉన్నారో, నీకు దూరంగా ఉన్నారో, అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు ఆకర్షించమని, నీ వైపునకు త్రిప్పమని ప్రార్థిస్తున్నాం. ఏ కుటుంబంలో తండ్రి వాళ్ళని గురించి అలాంటి వ్యక్తులు ఉండే పరిస్థితుల్లో తండ్రి ఎంతగానో వారు దుఃఖంతో వేదనతో తల్లిదండ్రులైనా కుటుంబ సభ్యులైనా ప్రార్థనలు చేస్తూ ఉంటారు, వాళ్ళ స్నేహితులు ప్రార్థన చేస్తూ ఉంటారు, అందరూ చేస్తూ ఉంటుండగా మా ప్రభా ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించండి, ప్రతి ఒక్కరిని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, రాత్రికాలం ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. వారి ప్రయాణాలలో తండ్రి మీ యొక్క కాపుదల అనుగ్రహించండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదం జరగకుండా కాపాడండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షిస్తున్నాం నాయన. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిపై నీ యొక్క పరిశుద్ధ రక్తంను ప్రోక్షిస్తున్నాం, సహాయం చేయండి. ఎంతమంది అయితే ప్రభా ఉద్యోగరీత్యా దూరంగా ఉంటూ కుటుంబానికి దూరంగా ఉంటున్నారు, అలాంటి వాళ్ళను ప్రభా దూరంగా వెళ్ళి పనులు చేసుకోవడానికి వెళ్ళినటువంటి వాళ్ళని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారికి అందరికీ క్షేమమును భద్రతను అనుగ్రహించి క్షేమంగా తిరిగి ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు దయ ఉంచి లేవనెత్తండి. వారికి ఉన్న పరిస్థితిని అంతటిని బాగు చేయండి. అన్నీ ఏమీ లేకుండా ప్రభా ప్రశాంతమైన మనసుతో హృదయంతో నీ యొక్క వాక్యంను చదివి ధ్యానించి పడకలలో పరుండినప్పుడు కూడా నీ వాక్యంను ధ్యానించుకొని నిద్రించే కృపను దయచేయమని ప్రభా, ఆ విధంగా చేస్తే తప్పకుండా మీరు మంచి నిద్రనిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మేమందరం కూడా ఈ రాత్రి నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి. మా పైన నీ రక్తపు కంచెను వేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి ఏ అపాయములకు మేము భయపడం తండ్రి, ఏ రాత్రి వేళ కలుగు భయాలకు మాకు భయం ఉండదు, ఏ తెగులు మా గుడారమును సమీపించదు. ఇవన్నీ కూడా మీరు ఇచ్చిన వాగ్దానాలు తండ్రి. నీ దేవదూతలు మాకు కాపుదలగా ఉంటున్నారు ప్రభా, నీకు స్తోత్రములు. మా తండ్రి, రాత్రి అంతయు కునుకక నిద్రపోక మీరు మమ్మల్ని కాపాడుతూ ఉంటుండగా మేము ధైర్యంగా నిద్రిస్తాము. అవును ప్రభా, మాపై తండ్రి నీ యొక్క పరిశుద్ధ రక్తంను ప్రోక్షించండి మా తండ్రి. మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మా ప్రాణములను శరీరంలో ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు వాటి వల్ల భయం లేకుండా కాపాడి మరి మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించి ఉదయం సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.